హలో అండి, అందరికీ నమస్కారం. మన ఛానల్కి మీ అందరికీ స్వాగతం అండి. ఈరోజు నేను చేయబోయే రీడింగ్ మీ మనసులో ఉన్న వ్యక్తి వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళు మీకు మీతో సపరేషన్ అయ్యారు, సపరేట్గా వెళ్ళారు, వాళ్ళు సపరేట్ అయినందుకు ఏం బాధపడుతున్నారు, అంటే బాధపడుతున్నారా లేకపోతే ఏమనుకుంటున్నారు, ఏమైనా మీకు దూరంగా వెళ్ళినందుకు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా, లేకపోతే వాళ్ళ మనసులో ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, వాళ్ళ థాట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ నైట్ థాట్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు వాళ్ళు ఎలాంటి మనస్తత్వంతో ఉన్నారు అనేది ఈరోజు చూద్దాము మనం రీడింగ్లో. అంతకన్నా ముందు మొదట కానీ ఫస్ట్ టైం కానీ మన ఛానల్ చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని లైక్ చేయండి. అలాగే మీకు ఏవైనా డౌట్స్ ఉంటే మీ ఒపీనియన్స్ నాకు కమెంట్స్ ద్వారా తెలియచేయండి. అలాగే లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇంకా మీ సిచ్యుయేషన్కి తగినట్టు పర్సనల్ రీడింగ్ కావాలి అని అంటే ఏవైనా కావచ్చు, మ్యారేజ్ గురించి కానీ, లేకపోతే పిల్లల గురించి కానీ, లేకపోతే love relation, anything, any subject. So మీకు కావాలి అంటే, రీడింగ్ కావాలి అంటే డిస్క్రిప్షన్లో డీటెయిల్స్ అన్నీ పెట్టానండి, ఒకసారి చూడండి, చదవండి. మీకు నచ్చితే తప్పకుండా నాకు మెసేజ్ చేయండి, ఓకేనా? నేను మీకు మళ్ళీ డీటెయిల్స్ ఇస్తాను. ఓకే, ఇక ఆలస్యం చేయకుండా మనం రీడింగ్లోకి వెళ్ళిపోదాం. సో మీ పర్సన్ ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మీకు దూరంగా వెళ్ళిపోయినందుకు, మీతో సపరేషన్ అయినందుకు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, వాళ్ళు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా, మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు బాధపడుతున్నారా, ఎలాంటి సిచ్యుయేషన్ ఉంది వాళ్ళ మనసులో, ఎలాంటి సిచ్యుయేషన్ని వాళ్ళు అనుభవిస్తున్నారు అనేది చూద్దాము. మీ మనసులో ఒక నిమిషము మీ person name, date of birth మనసులో అనుకోండి. అనుకొని చూడండి, ఎలా పర్సన్ గురించి చెప్పేసరికి ఉండడం లేదు కార్డ్స్ కూడా. సో ఒక్క నిమిషం అనుకోండి, మీ మనసులో మీ నేము అనుకోండి, మీ డేట్ ఆఫ్ బర్త్ అనుకోండి, అలాగే మీ person name, date of birth కూడా అనుకోండి. మంచి పాజిటివ్ ఎనర్జీస్ రావాలి అని అనుకోండి. పాజిటివ్ ఎనర్జీస్ ఉండాలి, అలాగే రెజినేట్ కావాలి రీడింగ్, మంచిగా పాజిటివ్గా రెజినేట్ కావాలి అని ఒకసారి యూనివర్స్కి, మీ ఇష్టదైవానికి మనసులో మొక్కుకోండి, ప్రార్థించుకోండి. So universe give good guidance, good message. So ఎలాంటి సిచ్యుయేషన్లో ఉన్నారు మీ పర్సన్, ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, మిమ్మల్ని దూరం చేసుకునేందుకు వాళ్ళ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారా లేకపోతే బాధ అవుతున్నారా, ఏముంది వాళ్ళ మనసులో అనేది చూద్దాము.
Sabotage, okay, commitment, values. ఇది చాలాసార్లు వస్తుందండి, అన్ఎక్స్పెక్టెడ్ది చాలాసార్లు వస్తుంది. Okay, mend. Okay, bottom of the deck, neglected, neglected, neglected. Okay, so ఇప్పుడు మీ మనసులో ఏముందో కానీ మీ పర్సన్ మనసులో ఏముంది, ఏం ఆలోచిస్తున్నా అంటే I mess up the good things in my life sometimes. So I mess up the good things in my life sometimes. So వీళ్ళు చాలా ఫీల్ అవుతున్నారండి. మీ పర్సన్ మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు చాలా బాధపడుతున్నారు. మంచి లైఫ్ని, మంచి ప్రేమగా ప్రేమించే పర్సన్ని దూరం చేసుకున్నాను, నేనంతకు నేనే నాశనం చేసుకున్నాను అనేసి చాలా బాధపడుతున్నారు. వాళ్ళు ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. I mess up the good things in my life sometimes. అంటే మంచిగా ఉండే వాటిని నేను పాడు చేసుకున్నా, నాశనం చేసుకున్నా, నా లైఫ్ని నేనే నాశనం చేసుకున్నా, బాగా నన్ను ఇష్టపడే వ్యక్తిని, నన్ను బాగా చూసుకునే వ్యక్తిని నేను దూరం చేసుకున్నా అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. చాలా బాధగా ఉన్నారు. సో మొదటి కార్డే రిగ్రెట్ ఫీల్ అవుతున్నట్టు వచ్చింది. సో రెండో కార్డ్ చూస్తే కమిట్మెంట్ అని వచ్చింది రెండో card. I want you to be a part of my future. చూడండి, మీకు దూరంగా వెళ్ళిన తర్వాత వాళ్ళకి మీ విలువ అనేది అర్థమైంది. అరే నేను చాలా తప్పు చేసినాను, చాలా తప్పు చేసినాను, నేను తనని ఎందుకు దూరం చేసుకున్నాను. I want you to be a part of my future. So నేను ఇంకా కొంచెం అడ్జస్ట్ అయిపోయి ఉంటే బాగుండు కదా, ఇంకొంచెం బాగా వాళ్ళతో కలిసి ఉండింటే బాగుండు కదా, తనని ఎందుకు నేను వదిలేసినాను, తనను వదిలేసి నేను ఇప్పుడు ఒంటరిగా ఉండి ఒంటరిగా బాధపడుతున్నా, తను నాకు ఒక సపోర్ట్ లాగా, ఒక నాకు ఫ్యూచర్లో నా లైఫ్లో ఒక పార్ట్ లాగా ఉండాల్సినది. సో అంటే ఇక్కడ జెండర్కి సంబంధించింది కాదు, మేలా ఫీమేలా అని కాదు, టైమ్లెస్ రీడింగు, మేల్ ఫీమేల్ కాదు ఇది. సో ఉండింటే బాగుండు కదా, వీళ్ళని నేను దూరం చేసుకోకుండా ఉండింటే బాగుండు. I want you to be a part of my life, my future, my life, my future. Commitment చేసుకుంటే బాగుండు నేను అంటే తనతో నేను బాండింగ్ ఉంది, కానీ చిన్న చిన్న రీజన్స్ వల్ల, చిన్న చిన్న అపార్థాల వల్ల, చిన్న చిన్న మిస్అండర్స్టాండింగ్స్ వల్ల తనని దూరం చేసుకున్నాను. నేను ఇంకొంచెం అడ్జస్ట్ అయ్యి తనతో ఉండింటే, నా ఫ్యూచర్ తనతో ఉండింటే, తను ఒక పార్ట్ అయినంటే నా ఫ్యూచర్లో ఎంత బాగుండు అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ బాధపడుతున్నారు అక్కడ. ఇక్కడ చూడండి values. We have too many differences. We have too many differences. So అంటే మీకు డిఫరెన్సెస్ ఎందుకు వచ్చింది, ఎందుకు మీ మధ్య మిస్అండర్స్టాండింగ్స్ వచ్చింది అని అంటే చిన్న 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 చిన్నవే ఎక్కువ వచ్చినాయి. అంటే డబ్బుల విషయంలో కావచ్చు, లేకపోతే అంటే మీ గురించి మీ వలన వాళ్ళకు డబ్బులు ఎక్కువ ఖర్చు కావడము, లేకపోతే మీరు ఎక్కువ దుబారా చేస్తూ ఉండడము, డబ్బుల గురించి పట్టించుకోకపోవడము, లేకపోతే డబ్బులు మోసపోవడము, ఎక్కడన్నా ఇచ్చేసేసి మోసపోవడము, లేకపోతే ఇంకో రకంగా ఇంకో రకంగా ఆ వాల్యూస్ అనేది పోగొట్టుకున్నారు మీరు. వాళ్ళు మిమ్మల్ని ఆ వాల్యూస్ అనేది లేకోకుండా చూసినారు. అంటే ప్రతిదానికి గొడవ పడడము, ప్రతిదానికి మిస్అండర్స్టాండింగ్ చేసుకోవడము, టూ మెనీ డిఫరెన్సెస్ రావడము, ప్రతిదానికి చిన్న చిన్న వాటికే ఆ వాల్యూస్ అనేది తెలియకుండా చిన్న చిన్న వాటికే గొడవలు పడడము, దానివలన ఒక మనసు అనేది విరిగిపోయింది మీకు. సో దాంతో మీకు విరిగిపోయింది, వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయినారు, వాళ్ళ మనసు విరిగిపోయింది, వాళ్ళు మీకు దూరంగా వెళ్ళిపోయినారు. ఎప్పుడు ఏదో ఒక చిన్న చిన్న వాటికి గలాట, మిమ్మల్ని అనడము, అరచడము అట్లా చేసి ఇప్పుడు రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అరే కొంచెం అడ్జస్ట్ అయిపోయింటే బాగుండు కదా, ఏదో చిన్న చిన్న వాటివే కదా, ఎందుకు నేను ఇట్లా చేసినాను, అన్ఎక్స్పెక్టెడ్ అవుట్కమ్. సో అనుకోకుండా జరిగిపోయింది ఇది, నేను అనుకోనే లేదు. అంటే ఇంత చిన్న చిన్న గొడవలే ఇంత పెద్ద సమస్య అవుతుందని అనుకోలేదు. Things didn't go the way I planned. So నేను అనుకోండేది వేరు, ఇక్కడ జరిగిండేది వేరు, నేను ఆలోచించిండేది వేరు, ఇక్కడ జరిగిండేది వేరు. నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇలా జరుగుతుందని, ఇలా అవుతుందని నేను అనుకోలేదు. కొద్ది కాలం దూరంగా ఉందాంలే అనుకున్నాను, కొద్ది కాలం దూరంగా వచ్చేద్దాం అనుకున్నాను, కానీ ఇంత గొడవ జరిగిపోయి సపరేట్ అయిపోతామని అనుకోలేదు అని చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మీ పర్సన్. మనసులో చాలా బాధ ఉంది వాళ్ళకి. సో మిమ్మల్ని చాలా బాధ పెట్టినాననే కూడా బాధ ఉంది. I want to fix our connection. చూడండి మళ్ళీ I want to fix our connection, మళ్ళీ మన కనెక్షన్ని మనం ఫిక్స్ చేసుకుందాం అని, అంటే మళ్ళీ మీ దగ్గరికి రావాలని వాళ్ళు ట్రై చేస్తున్నారండి. సో ఇక్కడ కట్ అయిపోయింది కనెక్షన్, కానీ దాన్ని మళ్ళీ ఫిక్స్ చేయడానికి వాళ్ళు ఆలోచిస్తున్నారు. మీ దగ్గరికి రావాలని వాళ్ళు ఆలోచిస్తున్నారు, మీతో మాట్లాడాలని, మీతో కమ్యూనికేట్ చేయాలని, మీతో మీతో సరదాగా ఉండాలని, మీతో టైం స్పెండ్ చేయాలని వాళ్ళు చాలా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. అంటే మీకు దూరంగా వెళ్ళిపోయిన తర్వాత మీ వాల్యూ అనేది వాళ్ళకి తెలిసింది, మీ వాల్యూ అనేది తెలిసింది ఇక్కడ. సో టూ మెనీ డిఫరెన్సెస్ వచ్చినాయి, మిస్అండర్స్టాండింగ్స్ వచ్చినాయి. దానివలన మీ ఇద్దరికి బ్రేకప్ అయిపోయేసి, దూరం అయిపోయేసి, సపరేషన్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ అక్కడికి ఒంటరిగా వెళ్ళిన తర్వాత వాళ్ళకి అర్థమైంది, అరే నేను తప్పు చేసినాను, నేను చాలా పొరపాటు చేసినాను, నేను ఇలా చేసి ఉండాల్సింది కాదు, ఇలా దూరం కావాల్సింది కాదు, నేను ఇంకా కొంచెం అడ్జస్ట్ అయిపోయింటే సరిపోయిండు, కూర్చొని మాట్లాడుకొని ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకుని అంటే బాగుండు, తొందరపడినాను, చాలా తొందరపడేసి నిర్ణయం తీసుకున్నాను అని మీ పర్సన్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. చాలా ఆలోచనలు వస్తూ ఉన్నాయి వాళ్ళకి. I want to fix our communication connection, I want to fix our connection. So వాళ్ళు మీ కనెక్షన్ని మళ్ళీ ఫిక్స్ చేసుకోవాలి, మళ్ళీ మీతో కలవాలి, మీ బాండింగ్ అనేది కనెక్ట్ కావాలి అని ఆలోచిస్తున్నారు. సో ఇక్కడ మీరు వాళ్ళతో సపరేషన్ కాలేదు, మీ పర్సనే మీ నుంచి సపరేట్ అయిపోయినారు కాబట్టి వాళ్ళదే తప్పు కాబట్టి, అంటే వాళ్ళే అన్నారు, వాళ్ళే దూరం అయిపోయినారు, మళ్ళీ వాళ్ళే కలవాలని చూస్తున్నారు. నెగ్లెక్టెడ్ చూడండి, neglected. I failed to give you what you need. So మిమ్మల్ని చాలా నెగ్లెక్ట్ చేసినారండి, నెగ్లెక్ట్ చేసినారు, పట్టించుకోకుండా. అరే మీరు ఇంట్లో ఒంటరిగా ఉన్నారు, మీతో టైం స్పెండ్ చేయాలి, మీతో ఎక్కడికైనా వీకెండ్స్ తిరగాలి, లేకపోతే మీతో పాటు అలా సరదాగా మాట్లాడుతూ కూర్చోవాలి, ఈవినింగ్ టైమ్స్, ఈవినింగ్స్ కూర్చొని లేట్ ఈవినింగ్స్ కానీ అట్లా మీతో సరదాగా టీ తాగుతూ చిన్న చిన్న విషయాలు మాట్లాడుకోవడం కానీ, టైం స్పెండ్ చేయడం కానీ, చిన్న చిన్న ఆనందాలు పంచుకోవడం కానీ, ఇవన్నీ ఏది ఒక్కటి కూడా చేయలేదు వాళ్ళు. చాలా నెగ్లెక్ట్ చేసినారా, ఎక్కడికి పోతుంది, ఇంట్లోనే ఉంటుంది కదా, లేకపోతే ఎక్కడికి పోతారు, ఉంటారు కదా అనే దాంతో అస్సలు మిమ్మల్ని పట్టించుకోకుండా నెగ్లెక్ట్ చేసేసరికి మీకు కూడా చాలా బాధ అయింది. I failed to give you what you need. చూడండి, ఇప్పుడు దూరం అయిపోయిన తర్వాత వాళ్ళకి తెలుస్తూ ఉంది, నేను చాలా తప్పు చేసినాను, నిన్ను చాలా నెగ్లెక్ట్ చేసినాను. I failed to give you, నేను ఫెయిల్ అయిపోయినాను, నిన్ను బాగా చూసుకోవడంలో, నీకు ఏమైనా కావాల్సినవి అడిగి నీకు తీసుకొని ఇవ్వడము, తీసుకొని వచ్చి ఇవ్వడము, నీకు అవసరాలు ఉంటాయి, నీకు అవసరాలు ఉంటాయి, ఏమైనా కావాలన్నా ఏమైనా చేయాలన్నా అని అలాంటి సిచ్యుయేషన్ ఏది అడగకుండా అదేది చేయకుండా నిన్ను చాలా బాధ పెట్టినాను. సో నేను రిగ్రెట్ ఫీల్ అవుతున్నాను, నీకు కావాల్సినవి నేను చూసుకోలేకపోయినాను, నేను ఫెయిల్ అయిపోయినాను, ఆ విషయంలో నేను ఫెయిల్ అయినాను అని చాలా బాధపడుతున్నారు వాళ్ళు, అని చాలా బాధపడుతున్నారు వాళ్ళు.
సో ఇంకొక కొన్ని కార్డ్స్ చూద్దాము. దాంట్లో ఏమొస్తుంది, వాళ్ళు ఎందుకు అలా బిహేవ్ చేశారు, ఇప్పుడు ఎందుకు అలా బాధపడుతున్నారు, ముందంతా మిమ్మల్ని నెగ్లెక్ట్ చేసి మిమ్మల్ని పట్టించుకోకుండా మీకు దూరంగా ఉండి మిమ్మల్ని బాధ పెట్టి మీరు చేసిన దానికి మీరు ఏదో కొద్దిగా డబ్బులు దుబారా చేయడం కానీ, డబ్బులు ఉండడం అంటే డబ్బుల విషయంలో కావచ్చు, లేకపోతే ఇంకా ఏదైనా దాంట్లో మిస్అండర్స్టాండింగ్స్ రావడం వలన అడ్జస్ట్ చేసుకోకుండా మీతో అడ్జస్ట్ అయిపోదాంలే, ఏదో చిన్న చిన్నవి జరుగుతూ ఉంటాయి. ఈ రిలేషన్ అన్న తర్వాత హస్బెండ్ అండ్ వైఫ్ కానీ ఏదైనా రిలేషన్లో చిన్న చిన్న సమస్యలు, చిన్న చిన్న గొడవలు అనేవి వస్తుంటాయి. వాటిని అడ్జస్ట్ చేసుకోకుండా ఇలా గొడవ పడుతూ ఒక్కసారిగా సపరేట్ అయిపోతే దానికి విలువే ఉండదు. ఇంకా ఆ బంధానికి ఏం విలువ ఉంటుంది? సో అలా ఆలోచించకుండా వెంట వెంటనే మాకు వద్దు, ఈ పర్సన్ వద్దు మాకు, మేము దూరం అయిపోతామని చేసుకుంటే లైఫ్ లాంగ్ బాధపడాల్సి ఉంటుంది. సో అదే ఇప్పుడు చెప్తోంది ఈ కార్డ్స్లో కూడా అదే వచ్చింది. సో వాళ్ళు దూరం అయిపోయిన తర్వాత వాళ్ళకి ఇప్పుడు పరిస్థితి అనేది అర్థమవుతుంది, ఏం చేయాలి, ఎలాంటి సిచ్యుయేషన్ నేను ఎదుర్కొంటున్నాను ఇప్పుడు అనేది వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతుంది. Watching, watching, decisions, decisions. Okay, ఒక్కటి చూద్దాం. Feminine energy, okay, in. So ఇక్కడ వాళ్ళు స్పయింగ్, మీరు మిమ్మల్ని దూరం చేసుకున్నా కూడా వాళ్ళు మిమ్మల్ని గురించి ఆలోచిస్తున్నారండి, స్పై చేస్తున్నారు మిమ్మల్ని. అంటే మీరు ఇంకా ఎవరితో అయినా సన్నిహితంగా ఉన్నారా, మీరు ఇంకా ఎవరితోనైనా ఫ్రెండ్షిప్ చేస్తున్నారా, మీతో ఎవరైనా ఫ్రెండ్షిప్ చేస్తున్నారా అని మిమ్మల్ని వాచ్ చేస్తున్నారు వాళ్ళు, వాచింగ్. సో స్పయింగ్ చేస్తున్నారు. Gathering info, envy, trying to figure you out, keeping tabs. So వాళ్ళు మీ గురించి స్పై చేస్తున్నారు. అంటే గ్యాదరింగ్ ఇన్ఫో, ఎన్వి, మీ గురించి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేస్తున్నారు. ఏం చేస్తున్నారు, మీరు ఎక్కడికి వెళ్తున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు మీ దగ్గరకు వచ్చి మాట్లాడుతున్నారు, ఇవన్నీ కూడా కీపింగ్ టచ్లో ఉన్నారండి. అంటే వాళ్ళు అన్ని ట్యాబ్స్ అంటే చూస్తున్నారు, అన్ని గమనిస్తున్నారు. మీకు అంటే వెనక్కి రావాలి అనుకునేటప్పుడు మళ్ళీ మీతో ఎవరైనా ఫ్రెండ్స్ అవుతారేమో, మీకు కొత్త ఫ్రెండ్స్ అయ్యి వాళ్ళతో మీరు క్లోజ్ అయిపోతారేమో, వీళ్ళు ఇంకా పూర్తిగా దూరం అయిపోతానేమో నేను అనే భయంతో మీ గురించి స్పై చేస్తున్నారు వాళ్ళు. డెసిషన్స్, Contemplation between two people or two paths. So to stay or go. ఇక్కడ డెసిషన్ తీసుకునే దానికి అర్థం కావడం లేదు. 2 పాత్స్, 2 దారులు ఉన్నాయి. మీకు దూరంగా వెళ్ళిపోవడమా లేకపోతే మీతో కలవడమా? సో అంటే ఇక్కడ ఏమనిపిస్తుంది అంటే between two people or two paths. మీ అంటే ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి థర్డ్ పార్టీ అనేది ఉన్నిందంటే, థర్డ్ సిచ్యుయేషన్ వలన, థర్డ్ పార్టీ సిచ్యుయేషన్ వలన వాళ్ళు మీ దగ్గరికి రాలేకపోతే వాళ్ళని వదిలిపెట్టి, ఆ థర్డ్ పార్టీని వదిలిపెట్టి మీ దగ్గరికి రావాలనా, లేకపోతే 2 దారులు ఉన్నాయి. ఇప్పుడు 2 దారులలో ఏ దారిని ఎంచుకోవాలి? టు స్టే are go, నేను నిలబడాలనా లేకపోతే వెళ్ళిపోవాలనా? ఇప్పుడు 2 డెసిషన్స్ ఉన్నాయి. ఒక డెసిషన్ ఏమో మీ దగ్గరికి రావడం, ఇంకొక డెసిషన్ ఏమో మీ దగ్గరికి రాకుండా ఉండి అట్లనే ఒంటరిగా ఉండడం, లేదంటే థర్డ్ పార్టీ తనకి ఇష్టమైన వాళ్ళని చూసుకోవడం. ఏం చేయాలి నేను అనే సందిగ్ధావస్థలో ఉన్నారు వాళ్ళు. So between two people or two paths, to stay or go, నేను ఉండాలనా వెళ్ళిపోవాలనా? ఈ కాంటెంప్లేషన్, ఈ కన్ఫ్యూజన్లో వాళ్ళు ఆలోచిస్తున్నారు. అంటే మిమ్మల్ని దూరం చేసుకున్నందుకు చాలా బాధపడుతూ ఉన్నారు. మీతోనే లైఫ్ లాంగ్ ఉండాలని ఆలోచిస్తున్నారు వాళ్ళు. దానికోసం కృషి చేస్తూ ఉన్నారు, అంటే రావడానికి ట్రై చేస్తున్నారు, కానీ రాలేకపోతున్నారు. ఒక్కసారి ఏ బంధమైనా తెగిపోతే, ముక్కలైపోయిందంటే దాన్ని అతికించడం మళ్ళీ కష్టం. సో అలాగనే ఉంది పరిస్థితి, సిచ్యుయేషన్, ఫెమినైన్ ఎనర్జీ. సో ఇప్పుడు మీరు ఒకవేళ మ్యాస్కులైన్ ఎనర్జీ అయితే ఇప్పుడు మీరు ఫెమినైన్ ఎనర్జీ గురించి ఆలోచిస్తున్నారు. అంటే తను వస్తుందా, తను నా కోసం వస్తుందా, లేకపోతే మీరు ఫెమినైన్ ఎనర్జీ అయితే మ్యాస్కులైన్ ఎనర్జీ గురించి ఆలోచిస్తున్నారు. వస్తారా వాళ్ళు, తను వస్తాడా? Intuitive, nurturing, creative, wounded, insecure, victim. So అదొక మనసులో బాధ రగులుతూ ఉంది. మీకు ఆ ఇంట్యూషన్ అనేది చెప్తుంది, తిరిగి వస్తారు, తిరిగి వస్తారు, మీ పర్సన్ అని తిరిగి వస్తారని చెప్తుంది. కానీ ఒక్కొక్కసారి బాధ అవుతుంది, లేదు వాళ్ళు ఇంత చాలా గొడవపడి నాతో వెళ్ళిపోయినారు, సో మళ్ళీ తిరిగి వస్తారని నమ్మకం లేదు అని ఒక మనసులో బాధ కూడా ఉంది. సో ఇది ఫెమినైన్ ఎనర్జీ కాబట్టి వాళ్ళు, ఫెమినైన్ ఎనర్జీ అంటే అది ఎవరికైనా ఉండొచ్చు. ఫెమినైన్ ఎనర్జీ అంటే వెరీ సాఫ్ట్ కార్నర్ అండి. సో ఆలోచించటం కూడా మీతో చాలా ఎక్కువ గొడవ పడే అంత శక్తి కూడా ఉండదు. ఏదో ఆ టయానికి కోపం వచ్చినప్పుడు అనేస్తారు, మళ్ళీ మామూలు అయిపోతారు. సో అలాంటి సాఫ్ట్ కార్నర్ ఉండే వ్యక్తిత్వం మీ పర్సన్ది. సో అప్పుడు ఆలోచిస్తున్నారు, అరే నేను తొందరపడి మాట అనేసినాను, తొందరపడి అన్నాను, తొందరపడి దూరం అయినాను, సో నేను తప్పు చేసినాను, సో మళ్ళీ తిరిగి వెళ్ళాలి అని ఆలోచిస్తున్నారు. సో మీ పర్సన్ మీ దగ్గరికి రావడానికే వాళ్ళు డిసైడ్ అయినారండి. మీతో మళ్ళీ బాండింగ్ కలుపుకోవాలి, కనెక్షన్ కలుపుకోవాలి, ఫిక్స్ చేసుకోవాలి కనెక్షన్ అనేసి చూస్తున్నారు. రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు మిమ్మల్ని అన్నందుకు, మిమ్మల్ని తిట్టినందుకు, మీతో గొడవ పడినందుకు, మిమ్మల్ని బాధ పెట్టినందుకు చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. సో అసలు వాళ్ళు ఒంటరిగా ఉండలేకపోతున్నారు. మళ్ళీ తిరిగి మీ దగ్గరికి వచ్చేయాలి, మీతో బాండింగ్ కనెక్ట్ చేసుకోవాలి అనేసి వాళ్ళు ఆలోచిస్తున్నారు. సో ఇదండి ఇవాళ రీడింగు. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే ఈ వీడియోకి మీరు క్లెయిమ్ చేయాల్సిన numbers, positive energy numbers 3366, 3366 అని మీరు క్లెయిమ్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి వీడియోస్. ఇట్లాంటి సిచ్యుయేషన్ మీ రిలేటివ్స్లో కానీ ఫ్రెండ్స్లో కానీ ఎవరైనా ఉంటే ఈ రీడింగ్ని మీరు షేర్ చేయండి, ఓకేనా? ఇంకా మళ్ళీ వచ్చే వీడియోలో మరొక మంచి రీడింగ్తో కలుసుకుంటానండి. అంతవరకు సెలవు, నమస్తే.